హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా హస్బెండు చెరువు దగ్గరికి వెళ్ళి చేపలు తీసుకొచ్చారండి. చేపలు చూడండి బతుకున్నాయి, భలే కొట్టుకుంటున్నాయి. నీళ్ళైతే వేసి మా మొహాన్ని మీద వేస్తున్నాయండి. మమ్మల్నే పట్టుకుంటావా, మమ్మల్నే కోసుకొని తింటావా అన్నట్టు మొహ నీళ్ళన్నీ ఎత్తి మా మొహం మీద వేస్తున్నాయి. మా పిల్లాడిని నిద్రలోంచి లేపి మరీ ఆడుకుంటున్నాడండి. మా హస్బెండ్ చూడండి, నీకు ఇలా కాదు మంచి, ఇలా కాదు ఫోటో తీసేది, వీడియో తీసేది, నేను పట్టుకుంటా నువ్వు వీడియో తీసుకో, బాగా ఎక్స్పోజ్ ఇస్తుంది చేప అని చెప్పి పట్టుకున్నారండి. అది చూడండి ఎలా నోరు తెరుస్తుందో. ఈరోజు స్పెషల్ వచ్చి మా ఇంట్లో చేపల పులుసు అండి. మామిడికాయ చేపల పులుసు. మా హస్బెండ్కి మామిడికాయ వేసి చేపల కూర వండితే భలే ఇష్టం అండి మా హస్బెండ్కి. అండ్ మా పిల్లలకైతే ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. ఇంకా టిఫిన్ చేసిన అంట్లు ఉన్నాయి చూడండి. టైం వచ్చి నైన్ ఫిఫ్టీన్ అయింది. ఇంకా అంట్లు ఉన్నాయి, కూర అన్నం పెట్టేశాను పొయ్యి మీద, ఫ్రై చేస్తున్నాను. ఇదంతా అయిపోయేసరికి టైం ఎంత అవుద్దో, పని అయితే చాలా ఉంది. బియ్యం టిఫిన్కి అట్లకి నాన దోశ వేయడానికి కూడా నానబెట్టాను. ఆ పిండి కూడా గ్రైండర్ గ్రైండర్లో వేయాలి. ఇంకా కూర అయితే స్టార్ట్ చేసేసాను, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇంకా ఇంకా పొయ్యి మీద కూడా అన్నం పెట్టేశాను, అన్నం కూడా అయిపోయింది. ఇంకా టిఫిన్కి రెడీ చేయాలండి. గ్రైండర్లో పి మినువులు బియ్యం కడిగి అట్లకి వేయాలండి. పని ఎంత చేసినా పని వస్తూనే ఉంటుందండి. అదేంటో ఈ పని అయిపోయింది ఇక కాసేపు రెస్ట్ తీసుకుందామంటే ఇంకో పని. ఇంకా వంట పని అంతా అయిపోయేసరికి మా పిల్లలు రాసుకుంటున్నారండి. వాళ్ళు మర్చిపోతారు కండి, వచ్చినవంతా మర్చిపోతారని నేనే వర్క్ లేకపోయినా ఏదో ఒకటి వాళ్ళకి చదివిస్తున్నాను, రాయమని చెప్తున్నాను. ఎంత సరదాగా కూర్చొని రాసుకుంటున్నారో నా బంగారు బిడ్డలు. వీళ్ళకి వర్క్ ఇచ్చేసానండి. మా పాపకి ఆటు బండిరా ఇంకా గుణింతాలన్నీ రాయమన్నాను. మా బాబుకు ఏ టు జెడ్ ఆల్ఫాబెట్స్ రాయమన్నాను. టూ సెట్ ఏబిసిడ్లు అన్నీ రాయమని చెప్పాను. ఇంతలోకి వాళ్ళ డాడీ వచ్చి సపోటా జ్యూస్ చేసి ఇచ్చారు. సపోటా జ్యూస్ తాగుతున్నారు. ఫస్ట్ మేము తాగమని చెప్పారు, తర్వాత చేసిన తర్వాత టేస్ట్ చూసి మేము కూడా తాగుతామని చెప్తే ఇంకా వాళ్ళకి జ్యూస్ ఇచ్చేసారు. ఈలోపు నేను అంతా బియ్యము మినపప్పు కడిగేసి గ్రైండర్లో వేసేసానండి. పిండి అయితే తిరుగుతుంది. ఇంక ఇది అయ్యేసరికి పిల్లలకి రబడీ చేశారండి మా హస్బెండ్. రబడీ అంటే పిల్లలకి చాలా ఇష్టం, రబడీ చేసి ఇచ్చారు, రబడీ తింటున్నారు. మా పిల్లలు ఎప్పుడు మేము మా పిల్లలు మా హస్బెండ్ ఎప్పుడు మేమేమైనా తినేది నువ్వు తినవా అని చెప్పి మా హస్బెండ్ నాకు మా తినిపిస్తున్నారండి. నీ గురించి నువ్వు కూడా పట్టించుకో, తినకుండా అలా ఉండబాకని చెప్పి మా ఇద్దరు పిల్లలు మా హస్బెండ్ నాకు తినిపిస్తున్నారండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. ఈరోజు నేను మా హస్బెండ్ ఆఫీస్కి వచ్చానండి. ఇది మా హస్బెండ్ వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఆఫీసు.
అంతా చూపిస్తాను చూడండి. మా హస్బెండ్ అయితే బయట వెహికల్ వస్తే అన్లోడ్ చేయించుకుంటున్నారు. నేను లోపలికి వచ్చి బోర్డు కొడుతుంటే సర్లే ఒక వీడియో తీసుకుందాం అని చెప్పి ఇంకా వీడియో తీసుకుంటున్నాను. ఇది మా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ అండి. Please like and subscribe. Thank you for the watching my videos. Bye bye.